రౌడీ షీటర్లు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే నాన్ బెయిలబుల్ బెయిల్ కేసులు నమోదు చేస్తామని రెండవ పట్టణ సిఐ ఇస్మాయిల్ పేర్కొన్నారు. నంద్యాల రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని రౌడీ షీటర్లకు సిఐ ఇస్మాయిల్ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ ఆదివారం నిర్వహించారు. రౌడీ షీటర్లు సత్ప్రవర్తనతో మెలగాలని, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రౌడీ షీటర్లు ప్రతిరోజు పోలీస్ స్టేషన్లో సంతకాలు చేయాలని తెలిపారు.
రౌడీ షీటర్లని కౌన్సిలింగ్ చేసినాము ఈరోజు, సస్పెక్ట్స్ అండ్ రౌడీ షీటర్లు. దీంట్లో రెండు కేటగిరీగా మేము డివైడ్ చేశాము. బాగా పొటెన్షియల్ అంటే యాక్టివ్గా ఉండే వాళ్ళని మేము పొటెన్షియల్ రౌడీ షీటర్ అని చెప్పి పెట్టాము. సో వాళ్ళ మీద ఒక్కొక్క కానిస్టేబుల్ని ఒక రౌడీ షీటర్కి అలాట్ చేసి వాళ్ళ మీద గట్టి నిఘా వేయడం జరిగింది. వాళ్ళ ప్రతి మూమెంట్ని మేము అబ్జర్వ్ చేస్తున్నాము. వాళ్ళు క్రైమ్లో ఇన్వాల్వ్ కానంత వరకు మేము వాళ్ళ జోలికి పోము. చిన్న క్రైమ్లో ఇన్వాల్వ్ అయినా కానీ ఖచ్చితంగా ఇస్తాం, వదిలిపెట్టేది లేదు. కండిషన్ బెయిల్లో వచ్చి వాళ్ళు కండిషన్ బెయిల్ని వైలేట్ చేసని చెప్పి మేము మళ్ళీ కోర్టుకు విన్నవిస్తే కోర్టు వారు 5 మంది ముద్దాయిల, నలుగురు ముద్దాయిల మెయిన్ అంటే బాగా మనకు నంద్యాల టౌన్లో ఉండే పొటెన్షియల్ రౌడీల బెయిల్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. మేము ప్రతి ఒక్క రౌడీని మేము భూతద్ద పెట్టి చూసినట్టు వాళ్ళ మూమెంట్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాము. క్రైమ్లో ఇన్వాల్వ్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఇది మేము మీ ద్వారా ఇచ్చే వాళ్ళకి strong warning.
Sirivella police station నందు డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఆదివారం నిర్వహించారు. రౌడీ షీటర్లు సత్ప్రవర్తనతో మెలగాలని, గొడవలు, పంచాయతీలు, సెటిల్మెంట్లకు దూరంగా ఉండాలని, ఏదైనా అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. రౌడీ షీటర్ల కదలికలపై నిరంతరం నిఘా ఉంటుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిఐ వంశీధర్, ఎస్ఐ పీరయ్య పలువురు పాల్గొన్నారు.
ఒకటి, మీరేం చిన్నపిల్లలు కాదు, అర్థమైందా? సమాజంలో ఎవరన్నా ఉంటే మీ పిల్లలు రేపు పొద్దున ఏమనుకుంటారు చెప్పు? స్టేషన్ పిలిపించి ఇక్కడ నిలబెట్టి చేస్తే ఒకసారి ఆలోచించుకోండి మీరు. ఏమైనా సరే ఎస్ఐ గారు ప్రతి నెల మీ గురించి రాస్తుంటారు. మీరు ఏదైనా బాగుంటే కనుక, ఏదన్నా ఉంటేనా మాకు మేము చేసే సహాయం మీకు చేస్తాం. అర్థమైందా? అందరూ సమాజంలో బాగుండాలి, అది మా యొక్క ఉద్దేశం. ఓకేనా?
హాయ్ అండి, subscribe to Nandyal Communication.